ఆవిడికి అండాలే రావు, అండాలే రావు. మరి అలాంటి అమ్మాయికి కూడా మనం ప్రెగ్నెన్సీ తెప్పించాం న్యాచురల్గా. ఆయన వీర్యకణాలే లేవు, అలాంటి ఆయనకి వీర్యకణాలు పెంచాము న్యాచురల్గా. మరి మిగతా డాక్టర్లు డోనార్ రెండు నెలలు అయితే చాలు ఐవీఎఫ్ డోనారు, డోనార్ అయితే బెస్ట్ రా, ఇద్దరు డోనార్లు అయితే వెరీ బెస్ట్ అంతే. రెండు లక్షలు పట్టుకొస్తావా, మూడు లక్షలు పట్టుకొస్తావా? సంక్రాంతి వచ్చినప్పుడు ఫోన్ చేస్తారు, దసరా వచ్చినప్పుడు కూడా ఫోన్ చేస్తారు. నువ్వంటే ప్రేమ, ఆఫర్ ఉంది రావచ్చు కదరా, రా ఆజా ఆజా. కానీ మనం ఫోన్ కూడా చేయం. మీరు ఫోన్ చేస్తే పదిసార్లు చేస్తే ఒకసారి ఇస్తాం మేము. కొంతమంది చిరాకు పడిపోతారు, ఫోన్ ఎప్పుడు చేసినా బిజీ వస్తుంది డాక్టర్ గారు. ఓరి నాన్న, ఏమీ చదువుకొని ఆర్ఎంపీకే బోల్డ్ మంది పేషెంట్లు. ప్రపంచంలో జీరో కౌంట్ని హీరోగా మారుస్తున్న ఏకైక డాక్టర్ నాన్న వైఎస్ బాబు. ఆయన బిజీగా ఉండడా? ప్రపంచంలో ట్యూబులు బ్లాక్ ఉంటే ఓపెన్ చేస్తూ మందులతో ఐవీఎఫ్ లేకోకుండా ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్న ఏకైక డాక్టర్ నాన్న డాక్టర్ వైఎస్ బాబు. ఆయన ఫోన్ బిజీగా ఉండదా? కాళ్ళు బార్ల జాబు కూర్చుంటాడేటే, బిజీగానే ఉంటది. మరి నువ్వేం చేయాలి? బిజీగా ఉంది, చి పచ్చి వెళ్ళిపో. ఎవరికి నష్టం? రోజుకు కొన్ని వీడియోలు, రోజుకి నాలుగు పది ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి మన దగ్గర. అందుట్లో బాగా చెప్పగలిగిన వాళ్ళు ఒక రెండు వీడియోలు పెడుతున్నాం, డైలీ వీడియోలు పెడుతున్నాం. మూడు ఛానల్స్, yakkatihub, F four hub పెట్టడానికి సరిపోవట్లేదని చెప్పి doctor Y S Babu trust clinic అని ఇంకొక ఛానల్ ఓపెన్ చేసి మార్చి ఒకటో తారీఖు నుంచి doctor Y S Babu trust clinic అని ఛానల్ ఓపెన్ చేసి దాంట్లో అన్ని సక్సెస్ వీడియోలు పెడుతున్నాం. దీంట్లో పెట్టడానికి వీడియోలు ఉన్నాయి, దాంట్లో పెట్టడానికి ఉన్నాయి, ఎఫ్ ఫోర్ హబ్లో పెట్టడానికి కూడా వీడియోలు ఉన్నాయి. అంతమంది సక్సెస్ అవుతున్నారు. ఇంతమంది ఎలా వీడియోలు వస్తున్నాయి? బాధ పడి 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 సావే దిక్కునుకున్న సందర్భంలో డాక్టర్ వైఎస్ బాబు వీడియో దేవుడు చూపించి ఆయన నా దగ్గరికి తీసుకొచ్చి జీరోగా ఉన్న వీర్యకణాలని హీరోగా మార్చు, ట్యూబులు బ్లాక్ అయిన ఆవిడికి కన్నీళ్లు కారుస్తూ నాకెందుకు ట్యూబులు బ్లాక్ అయినాయి దేవుడా, నాకు ఐవీఎఫ్ అంటున్నారు, నెలలా మూడు లక్షలు అంటున్నారు, మూడు లక్షలు పెట్టి ఐవీఎఫ్ చేసినా గ్యారంటీ లేదంటున్నారు, నెలకు ముప్పై ఇంజక్షన్లు, రెండు ఆపరేషన్లు, ఓవం పికప్, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటూ నాకు నరకయాతన పెడుతున్నారు. ఈ కర్మ నాకేలా, నేనేం పాపం చేశాను, ఏమి అన్యాయం చేశానయ్యా అని దేవుణ్ణి ప్రార్థిస్తుంటే దేవుడు వీడియో చూపించి నా వీడియో నా దగ్గరికి తీసుకొచ్చి ఆ రెండు ట్యూబుల్ని మందులతో ఓపెన్ చేయించి చక్కగా బిడ్డొచ్చేటట్టు చేస్తున్నాడు. చేస్తున్నది ఎవరు? ఆ దేవుడు. కాబట్టే మనం వీడియోలు ఇవ్వగలుగుతున్నారు. పడ్డారు బాధలాళ్ళు, మాలాగా మరొకరు పడకూడదు, ఇక్కడ దారి ఒకటి ఉంది, దేవుణ్ణి నమ్మండి అమ్మా. ఆ దేవుడు ఒక దారి చూపిస్తున్నాడు, ఈ వైఎస్ బాబు దగ్గరికి తీసుకొస్తున్నాడు. చక్కగా మన బాధల్లో నుంచి ప్రశాంతంగా విముక్తిని కలిగించి ఆ బిడ్డని చేతిలోకి వచ్చేటట్టు చేస్తున్నాడని వాళ్ళు ముందుకొచ్చి వీడియో వస్తున్నారు.